రాజ్ కావ్యని పొగుడుతూ నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడాడో లేదో కావ్య రాజ్కి మౌల్డ్ అయిపోయిందనమాట. అపర్ణ ఉండి, నిన్ను చూస్తేనే ఆమడ దూరం పరిగెత్తే నా కొడుకు ఇప్పుడు నీ గురించి పొగుడుతున్నాడేంటి, నీ పనితనాన్ని గొప్పతనాన్ని పొగుడుతున్నాడు ఏంటబ్బా అంటే కావ్య సిగ్గుపడుతూ ఉంటుంది. ఏమో అత్తయ్య గారు నాకు కూడా తెలీదు అని. అయితే అనుకున్న విధంగానే రాజ్ దగ్గరకు వచ్చి కావ్యాని దగ్గరకు తీసుకొని నీకెప్పటి నుంచో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను అని ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడతాడు. అందులో చెయ్యి పట్టుకొని చేతిలో చెయ్యేసి మాట్లాడుతూ ఉంటే కావ్య ఆనందం అంత ఇంత కాదు, కళ్ళల్లోనే తన ఆనందం ప్రేమ రాజ్కి తెలిసిపోయేలాగా ఉంటుందన్నమాట. రాజ్ ఏమనుకుంటాడు, ఆస్తి గురించి అంటే ఆ 100 కోట్లకి సంబంధించింది చెప్దాము, కావ్య హెల్ప్ తీసుకుందాం అనుకున్నట్టు నీకు ఒక మాట చెప్పాలనుకుంటాడు. పాపం కావ్య మాత్రం వేరేలా ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య ఏమనుకుంటుందంటే, నీ మీద నాకు కోపం లేదు, మనం ఎప్పట్లా కలుసుందాము, మన ఇద్దరం మంచిగా భార్యాభర్తల్లా ఉందాం అన్నట్టు అంటాడేమో అనుకుంటే రాజ్ ఆ మాట అయితే చెప్తాడు.